Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఈరోజు ఇంకో full day vlog అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. అండ్ యాక్చువల్లీ నా హస్బెండ్ అయితే నిన్న కేరళ వెళ్ళినారు ఆఫీస్ వర్క్తో. సో నేను ఒక్కదాన్నే ఉన్నా, నేను ఒక్కదాన్నే జోస్ పాపని ఎట్లా మేనేజ్ చేస్తా ఏంటి అనేది ఈరోజు full day vlog అయితే మీరు చూసేసేయండి. అండ్ ఆయన ఎట్లాగో లేరు కదా, బాక్స్ అవసరం లేదు కదా అని చెప్పి కాస్త లేట్గానే లేచిన. మార్నింగ్ లేచేపటికి 7 o'clock అయింది. అండ్ లేవంగానే నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేసిన. ఆల్రెడీ మీకు తెలుసు కదా, టీవీలో డివోషనల్ సాంగ్స్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ నా వర్క్ అయితే స్టార్ట్ చేసినాను. ఇల్లంతా చక్కగా క్లీన్ చేసేసినాను. అట్లనే బయట బాల్కనీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు నేను ఖచ్చితంగా గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని ఇల్లంతా మాప్ కొట్టేసుకుంటాను. సో అందుకని చెప్పి గుమ్మానికి వాటర్తో చక్కగా కడిగేసినానండి. అండ్ దాంతోపాటు బయట బాల్కనీ కూడా వాటర్ వేసి కడిగేసుకొని చక్కగా మాప్ కొట్టేసుకున్నాను. అండ్ ఇల్లు కూడా మాప్ పెట్టాను. ఇల్లు మాప్ పెట్టేసుకున్నప్పుడు నేను వాటర్లో ఖచ్చితంగా కాస్త గడ్డుప్పు వేసేసుకొని క్లీన్ చేస్తాను. సో దానివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందంట. సో మీరు కూడా ట్రై చేయండి, నిజంగా మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ చక్కగా నేనైతే మాప్ కొట్టేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చేసినాను. అండ్ ఫ్రెష్ అయిన తర్వాత బయట ఆల్రెడీ గుమ్మం వాటర్తో కడిగేసుకున్నా కదా, ఇప్పుడు పసుపు అయితే రాసేసుకుంటున్నాను. అండ్ చక్కగా పసుపు రాసుకున్న తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని పిండి ముగ్గులు అయితే వేసేసుకుంటున్నాను. అండ్ దాంతోపాటుగా బయట బాల్కనీలో కూడా అటు ఇటు పసుపు అయితే రాసేసుకొని పిండి బొట్లు అయితే పెట్టేసుకొని ముగ్గులు వేసేసుకుంటున్నాను. అండ్ చిట్టి తల్లి అయితే ఇంకా నిద్ర లేవలేదు. సో తను లేచేలోగే పూజ కూడా కంప్లీట్ చేసేసుకుందామని చెప్పి బయట చెంబుతో వాటర్ పెట్టేసి నేనైతే దీపం పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో మీరు కూడా హారతి తీసేసుకోండి. అండ్ దేవుడికి దీపం పెట్టేసి పూజ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ ఈ ఎనర్జెటిక్ డ్రింక్ అయితే తాగుతానండి. సో ఈ డ్రింక్ వల్ల మనకి పొట్ట అనేది తగ్గుతుంది, మంచి ఎనర్జీ వస్తుంది. అట్లనే లావుగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సన్నంగా అవుతారండి. సో ఇది ఎలా ప్రిపేర్ చేస్తారు అనుకుంటున్నారా? కొద్దిగా జీరా, వాము, అట్లనే ధనియాలు మంచిగా ఫ్రై చేసి పొడి చేసేసుకొని ఒక స్పూన్ పౌడర్ యాడ్ చేసి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ కాస్త వామ్ వాటర్తో కలిపి తాగేసేయండి. అండ్ వాటర్ తాగేసిన తర్వాత చిట్టాలు అయితే నిద్రలేసింది కదా, సో తన కోసం అయితే ఉగ్గు పెట్టిన అండ్ నా కోసం చాయ్ పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చి ఇడ్లీ పెడదాం టిఫిన్లోకి అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. సో బ్యాటర్ అయితే ఆల్రెడీ నైటే కొట్టేసి ఉంచుకున్నాను. దాంట్లో కాస్త సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసినాను. అండ్ ఇడ్లీ పాత్రలకైతే కాస్త ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడు చక్కగా బ్యాటర్ని అయితే ఇడ్లీ పాత్రలో వేసేసుకుంటున్నాను. అండ్ నేను ఒక్కదాన్నే అండ్ పాప ఒక్కటి తింటుంది. సో మా ఇద్దరి కోసం ఓన్లీ 2 ప్లేట్సే పెట్టేసుకున్నాను. అండ్ ఇడ్లీ పెట్టడం అయిపోయిన తర్వాత ఆల్రెడీ చాయ్ అయితే అయిపోయింది కదా, అండ్ ఎగ్ అయితే కర్రీ చేసేసుకుందామని ఎగ్ బాయిల్ చేయడానికి పెట్టినాను. అట్లనే ఇంకోవైపు ఇడ్లీ కోసం అయితే ఇడ్లీ పాత్రలో కాస్త వాటర్ యాడ్ చేసి పెట్టినాను. వాటర్ హీట్ అయిన తర్వాత మనం ఈ ఇడ్లీలు అనేది పెడితే వితిన్ 10 మినిట్స్లో మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోతుందండి. సో ఇవి ఇటు కుక్ అవుతున్నాయి కదా, ఈలోగా
సింక్లో నైట్ డిషెస్ అయితే ఉన్నాయి. సో వాటిని అయితే వాష్ చేస్తున్నాను. యాక్చువల్లీ నైట్ వాటర్ రాలేదు, సో అందుకని చెప్పి వాష్ చేయలేదు, అందుకే ఇప్పుడైతే వాష్ చేసేసుకుంటున్నాను. ఈలోగా చిట్టితల్లి అయితే నిద్రలేచింది, ఇంకా పరుపులో ఉండే ఏడుస్తూ ఉంది. ఓకే అని చెప్పి తనకి లేవంగానే వాటర్ అయితే ఇస్తాను నార్మల్గా. సో అందుకని చెప్పి కొంచెం వామ్ వాటర్ అయితే కలిపేసి ఇచ్చినాను. సో తనైతే వాటర్ తాగుతూ ఉంది. ఈలోగా నేను డిషెస్ అయితే వాష్ చేయడం కంప్లీట్ చేసేసినాను. అండ్ ఎగ్స్ అయితే మంచిగా బాయిల్ అయిపోయినాయి. అట్లనే ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. సో దానికోసం ఇడ్లీకి అయితే నేను టొమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని టొమాటోలు అయితే తీసుకున్నాను. వాటర్లో వేసేసి మంచిగా కడిగేసుకొని టొమాటోలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. అట్లనే కర్రీ కోసం కూడా కొన్ని టొమాటోలు, ఆనియన్, మిర్చి కూడా కట్ చేసేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఎగ్ కర్రీ కదా, ఎగ్ ప్లెయిన్గా కాకుండా మేతి విత్ ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ షుగర్ పేషెంట్స్కి ఈ కర్రీ చాలా మంచిదండి, ఎందుకంటే మెంతి అనగానే మనకి షుగర్ అనేది కంట్రోల్లో ఉంచుతుంది. సో అందుకని చెప్పి షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇట్లా అయితే ట్రై చేయండి. మెంతి కూరని యాడ్ చేసి కర్రీస్ని మీరు తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. అండ్
ఇక్కడ కర్రీకి కావాల్సినవన్నీ నేను కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. అండ్ మెంతి కూర కూడా ఆకులు తీసి పెట్టేసుకున్నాను. అండ్ ఈలోగా చిట్టి తల్లి మోషన్ పోయింది. సో అందుకని చెప్పి తనకైతే బాత్ చేపించేసినాను. అండ్ ఆకలి కోసం అయితే ఏడుస్తూ ఉంది. ఇంకా జస్ట్ క్రీమ్ అప్లై చేసి డ్రెస్ వేసేసి నేను ఉగ్గు అయితే తినిపించడం స్టార్ట్ చేసినాను. ఉగ్గు తిన్న తర్వాత నేను రెడీ చేయొచ్చులే అని చెప్పి. సో తినేటప్పుడు మాత్రం చాలా బుద్ధిగా శ్రద్ధగా కూర్చొని తింటుంది. అందరిలా అటు ఇటు పరుగులు పెట్టించదు, తను కూడా పరుగులు పెట్టదనమాట. అండ్ చక్కగా తింటుంది. వన్స్ ఆకలి తీరిపోయిందంటే మాత్రం అస్సలు పెట్టనీయదు. చూడండి, మీరే చూడండి, అస్సలు పెడితే ఎట్లా ఎంత కోపంగా తోస్తూ ఉందో అసలు బట్టల మీద వేసుకుంది. నాకైతే కోపం వచ్చింది, బట్ చిన్నపిల్ల కదా తెలియదు అని చెప్పి నేనైతే కాంప్రమైజ్ అయ్యాను. ఇంకా సర్లే, ఇంకా తను చిరాకు పడుతుంది కదా వద్దని చెప్పి కాసేపు అయ్యాక పెట్టొచ్చని ఇంకా నేనైతే తనకి క్లీన్ చేసేసి కొంచెం వాటర్ అయితే ఇచ్చినాను. ఇంకా వాటర్ మాత్రం ఈ సమ్మర్ కదండి, వాటర్ అయితే చాలా బాగా తాగుతుంది. అండ్ డ్రింక్స్ కూడా ఇస్తున్నాను మధ్య మధ్యలో, ఎందుకంటే హైడ్రేటెడ్గా ఉండాలి కదా, మళ్ళీ డిహైడ్రేట్ అయిపోతారు చిన్నపిల్లలు, వాళ్ళు చెప్పుకోలేరు కదా. సో అందుకని మనమే మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ కానీ ఫ్రూట్స్ కానీ లేదంటే జ్యూసెస్ కానీ అట్లా ఇస్తూ ఉండండి. అండ్ ఇక్కడ వచ్చి చిట్టితల్లి అయితే చక్కగా రెడీ అయిపోయింది. వాటర్ తాగుతున్నప్పుడు తను అయితే రెడీ చేసేసినాను, కాటు పెట్టి బుట్టవన్నీ పెట్టేసినాను. అండ్ ఇక్కడ వచ్చి మీ అందరికీ హాయ్ చెప్తుందండి, మీరు కూడా హాయ్ చెప్పేసేయండి. ఇప్పుడిప్పుడు కొత్తగా నేర్చుకుంటుంది, తాత, అమ్మ, డాడా, ఇంకా అక్క, మామ, బాబు ఇట్లా బాయ్ చెప్పడం అవి నేర్చుకుంటుంది. ఇంకా తనైతే ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయిన తర్వాత చూడండి వాళ్ళ బావతో అయితే ఆడుకుంటుంది. ఇంకా వాళ్ళైతే ఆడుకుంటున్నారు కదని నేనైతే టిఫిన్ చేద్దామని చెప్పి టిఫిన్కి పెట్టుకున్నాను. అండ్ ఈరోజు మా టిఫిన్ వచ్చి రాగి ఇడ్లీ, నిన్న ప్రిపేర్ చేసిన పల్లీ చట్నీ, ఈరోజు ప్రిపేర్ చేసిన టొమాటో చట్నీ పెట్టుకొని నేనైతే టిఫిన్ చేస్తా ఉన్నా. ఈలోగా చిట్టుతల్లి వచ్చి నా దగ్గరది లాగుతూ ఉందనమాట. సో అసలు కారం టచ్ అయ్యేది కదా, ఏడుస్తుంది అని చెప్పి తనకి సపరేట్గా ఒక ప్లేట్లో అయితే ఇడ్లీ వేసి ఇచ్చిన. హాఫ్ ఇడ్లీ వరకు మంచిగా తిన్నది. అండ్ రిమైనింగ్ హాఫ్ చూడండి ఎట్లా పడేస్తుందో. బట్ అమ్మ అయితే చెప్తుంది, మనం ఎంత పెట్టినా వాళ్ళ చేతులతో వాళ్ళు కొంచెం తిన్నా వాళ్ళకి బలమని. అందుకే నేను మనం తినేటప్పుడు వాళ్ళకి కూడా ప్లేట్లో వేసేస్తాను అనమాట. తను పడేసినా పర్లేదు, క్లీన్ చేసేసుకోవచ్చు, కానీ తన చేతితో కొంచెం తిన్నా మంచిది కదా అని చెప్పి తనకు కూడా వేసేస్తాను. సో తనైతే అట్లా చేసి ఇంకా వాటర్ తాగింది. ఇంకా తను మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళింది. నేను ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేద్దామని కర్రీకి రెడీ చేసినాను. ఆల్రెడీ రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేసినాను. అండ్ ఇప్పుడు వచ్చి కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. యాక్చువల్లీ కర్రీ ప్రిపేర్ చేయడం కూడా గ్రేటే, ఎందుకంటే సింగిల్గా ఉన్నప్పుడు ఓన్లీ రైసే పెట్టేసుకుంటాను, దానిపైన పికిల్స్ అయి ఉంటాయి కదా, అడ్జస్ట్ అయిపోతాను. బట్ చిట్టి తల్లి కోసం అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే చిట్టి తల్లికి ఇప్పుడిప్పుడే ఎగ్స్ పెట్టడం కూడా స్టార్ట్ చేసినాను. 1 year అయిపోతుంది కదా అని చెప్పి, ఎందుకంటే ప్రోటీన్స్ ఉంటాయి కదా ఎగ్స్లో, సో అందుకని. అండ్ ఈరోజు ఎగ్ కర్రీ అయితే కొంచెం స్పెషల్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే ఎగ్ మేతి కర్రీ అండి. సో ఈ మేతి వల్ల షుగర్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది. అండ్ షుగర్ పేషెంట్స్కి అయితే ఈ కర్రీ చాలా మంచిదండి, ఇదొక మంచి ఔషధం అని చెప్పుకోవచ్చు. అందుకని చెప్పి మీరు ఏదైనా కర్రీలో ఖచ్చితంగా కొంచెం కొంచెం మెంతి ఆకుల్ని వేసుకొని తినటం అయితే స్టార్ట్ చేయండి. సో దానివల్ల మీ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. సో ఇంకా మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం ఈ కర్రీ, బట్ తనైతే లేరు, నా ఒక్కదానికోసమే కుక్ చేసేసుకుంటున్నాను. చిట్టి తల్లి తింటుంది కానీ ఓన్లీ ఎగ్గే తింటుంది, ఇంకేం లేకుండా, కారం కూడా అస్సలు టచ్ అవ్వకూడదు, అంటే అంతగా క్లీన్ చేసి పెట్టాలి. అండ్ కర్రీ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ స్మెల్ అయితే చాలా బాగుందండి. కొంచెం మసాలా అండ్ కాస్త కొత్తిమీర వేసేసుకుంటే ఇంకంతే, కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా కర్రీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత బట్టలన్నీ ఉన్నాయండి, వాషింగ్ మిషన్లో అయితే వేయాలి. యాక్చువల్లీ తను లేరు కదా, ఇంకా ఈ 2 డేస్ అయితే నేను బట్టలు వాష్ చేయడానికి అస్సలు టైం దొరకలేదు, చిటితల్లితో సరిపోయింది. ఇంకా తను ఎటు వెళ్ళి పడిపోతుందేమో, ఏమైనా పైన వేసేసుకుంటుందేమో అని టెన్షన్తో తను తిరిగినంతసేపు తను వెనకనే తిరుగుతూ ఉండాలి, లేదు అంటే ఇంకా అంతే సంగతి. మ్యాక్సిమం డోర్ ఓపెన్ చేయను, డోర్ ఓపెన్ చేస్తే చాలు బయట బాల్కనీకి పోయి ఆడుతూనే ఉంటుంది. బయట స్లిప్పర్ స్టాండ్స్ ఉంటాయి కదా, సో స్టాండ్లో ఉన్న స్లిప్పర్స్ అన్నీ బయట పడేస్తూ ఉంటుంది. అండ్ ఇంట్లో ఉన్న గిన్నెలు గ్లాసులు అన్నీ చెప్పి తీసుకొని వెళ్ళి బయట పడేస్తూ ఉంటుంది. ఇంకా అసలు ఈ టీవీ రిమోట్ అయితే పీస్ పీస్లు అయ్యిందండి. ఆ టీవీ రిమోట్తో బాక్సింగే చేస్తుంది. సో అందుకని చెప్పి తను నిద్రపోయేంత వరకు తన వెనకనే తిరుగుతూ ఉండాలి, ఏమో ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియక.
ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫైనలీ మన కుకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అమ్మయ్య అనిపించింది. బట్ ఇంకా డ్రెస్సెస్ అయితే వాష్ చేయడానికి చాలా ఉన్నాయి. ఇవన్నీ డైలీ వేర్ క్లాత్సే, నార్మల్గా వాష్ చేసేస్తే అయిపోతుంది. బట్ ఎందుకో నాకు అస్సలు ఓపిక రాలేదండి. సో అందుకని చెప్పి వాషింగ్ మిషన్లోనే వేసేస్తున్నాను. యాక్చువల్లీ లిక్విడ్ అయిపోయింది, మంత్ ఎండింగ్ కదా, సో ఓకే అని చెప్పి డిటర్జెంట్ అండ్ కంఫర్ట్ వేసేసినాను. అండ్ ఇవన్నీ వచ్చి వాళ్ళ డాడీ అండ్ పాపవేనండి, నావైతే డైలీ వాష్ చేసేస్తూ ఉంటాను. సో ఓకే, ఇవన్నీ నార్మల్ క్లాత్సే కదా అని చెప్పి క్విక్ వాష్ అయితే పెట్టేసినాను, విత్ ఇన్ 30 మినిట్స్లో అయిపోతుందని. ఇంక ఇవన్నీ రన్ అవుతూ ఉన్నాయి. ఈలోగా చిటితల్లి ఉగ్గు అయితే కంప్లీట్ అయిపోతూ ఉంది, ఇంకా 1 డేకే వస్తుంది. అందుకని చెప్పి పప్పులన్నీ యాడ్ చేస్తూ ఉన్నా. ఇంకా చిట్టితల్లికి 6 మంత్స్ కంప్లీట్ అయ్యి 7 మంత్ వచ్చినప్పటి నుంచి నేను ఉగ్గే పెడతా ఉన్నానండి.
ఓన్లీ ఒక్క ప్యాకెట్ తీసుకొచ్చినాం సిర్లాక్. ఇంకా ఆ స్వీట్నెస్కి అలవాటు పడితే ఇంకా ఉగ్గు తిందని చెప్పి ఉగ్గే ఇంకా పెట్టేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ అన్ని రకాల పప్పులు యూస్ చేస్తాం కాబట్టి మంచి ప్రోటీన్ డైట్ అండి. మీరు సెరెలాక్ కంటే ఈ ఉగ్గు పెట్టడానికి ట్రై చేయండి, చాలా మంచిది, బాడీ చాలా గట్టిగా ఉంటుంది. అండ్ మంచిగా వాష్ చేసేసి వాటర్ అయితే డ్రైన్ అవుట్ చేసేసి చక్కగా పైన కాసేపు ఆరబెట్టేసినాను. అండ్ ఇంకా మేడ పైకి వెళ్ళి వచ్చేపటికే నాకైతే స్వెట్టింగ్ వస్తూ ఉంది, ఇంకా పిచ్చి పిచ్చిగా అయితే ఉంది. ఇంకా ఫ్రీజ్లో ఏమున్నాయో కూల్ కూల్గా తిందామని చెప్పి చూసిన వాటర్ మిలన్ అయితే ఉంది. ఇంకా వాటర్ మిలన్ కట్ చేసి
తిందామని తీసుకొచ్చిన ఈలోగా ఆడుకునేది చూసింది, పరుగులు ఎత్తుకుంటూ వచ్చిందనమాట. చిట్టుతల్లికి వాటర్ మిలన్ అంటే చాలా ఇష్టం. అన్ని ఫ్రూట్స్లో వాటర్ మిలనే చాలా ఇష్టంగా తింటుంది. అండ్ ఇది సమ్మర్ కాబట్టి నేను కూడా ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్, లిక్విడ్స్ అవి టైం టు టైం ఇస్తూ ఉన్నాను. యాక్చువల్లీ చిన్నపిల్లలు అసలు చెప్పుకోలేరు కదండి, మనమే అర్థం చేసుకొని టైం టు టైం ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి, లేదంటే డీహైడ్రేట్ అయిపోతారు. సో వాళ్ళు హైడ్రేటెడ్గా ఉండాలంటే మనం మిడిల్లో ఏదో ఒకటి ఇస్తూ ఉంటేనే మంచిది. అండ్ చూడండి బుగ్గల్లో పెట్టేసుకొని ఎట్లా తింటుందో, తనకి అంత ఇష్టం అనమాట. అండ్ తను తింటూ ఉంది కదా, నేను ఇంకా నా చేతిలో ఉన్న పీస్ ఇస్తా అంటే అది కూడా తీసేసుకుంటా అని చెప్పి చేయిస్తూ ఉంది. అండ్ ఇట్లా ఆడుకుంటా కాసేపు మేమైతే వాటర్ మిలన్ని తినేసినామండి. అండ్ ఈలోగా వాషింగ్ మిషన్లోని బట్టలన్నీ చక్కగా వాష్ అయిపోయినాయి. ఇంకా వాష్ అయిపోయినాయి కదా తీసి ఆరబెడతామని చెప్పి అన్నీ తీస్తున్నాను. ఈలోగా పక్క నుంచి వదిన అయితే వచ్చింది. వర్షం పడేలా ఉంది వదిన అని చెప్పి, ఏం కాదులేమ్మా వాషింగ్ మిషన్లోనే వేసినాం కదా, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు మంచిగా ఎండ తగిలితే సరిపోతుంది, ఆరిపోతాయి అని చెప్పి నేనైతే ఇంకా వెనకాడలేదు అనమాట. బట్టలు ఆరపెట్టేస్తానని వాషింగ్ మిషన్లోని బట్టలన్నీ తీసేసి ఆరపెడతా ఉన్నా. ఇంకా నా దగ్గరకు వచ్చి నా కాళ్ళు అవి లాగుతూ ఉంది చిట్టుతల్లి. ఇంకా నేను తనతో ఆడుకుంటా నేను బట్టలు ఆరపెడతా ఉన్నా. ఈలోగా గాలికి అయితే ఎగిరిపోయేలా ఉన్నాయండి. ఇంకా క్లిప్స్ పెట్టలేదురా బాబు, ఎగిరిపోకండి, ఉండండి ఉండండి అని చెప్తా ఉన్నాను. ఇంకా బట్టలన్నీ చక్కగా ఆరపెట్టేసినాను మెల్లగా. క్లైమేట్ చూడండి ఎంత దీనిగా ఉందో, అసలు సడన్గా చేంజ్ అయిపోయింది. ఇంతసేపు చాలా ఎండ, ఇప్పుడే కదా పైకి వెళ్ళి వచ్చినాను. పైకి వెళ్ళి వచ్చేపటికే నాకైతే పిచ్చి పిచ్చిగా అనిపించింది ఎండకి. ఇంతలోనే క్లైమేట్ అయితే సడన్గా చేంజ్ అయిపోయి వర్షం వచ్చేలా అనిపించింది. చూడండి ఎంత కూల్గా ఉందో. అండ్ బట్టలు అయితే అన్నీ ఆరపెట్టేసినాను. అండ్ క్లిప్స్ పెట్టేంత వరకు అయితే <laughs> బట్టలు పడలేదండి. ఇన్ కేస్ బట్టలు పడిపోయినాయి అంటే మళ్ళీ పాపను వదిలేసి కిందకి వెళ్ళాలి. నేను కిందకి వెళ్ళి వచ్చేపటికే ఏడుస్తూ ఉంటుంది. సో ఇంకా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఈ గాలికి బట్టలు అయితే పడలేదని చెప్పి ఇంకా క్లిప్స్ అయితే అన్నీ పెట్టేసినాను. ఈలోగా చిట్టి తల్లికి నిద్ర అయితే వచ్చేస్తుంది. ఇంకా 2-2:30 అవుతుంది కదా అని చెప్పి లంచ్ అయితే పెడతామని ఎగ్తో పెట్టిన, ఎగ్ కారంగా ఉందేమో తనైతే ఏడుస్తూ ఉంది. సర్లే అని చెప్పి ఇంకా కర్డ్ రైసే పెడతా ఉన్నాను. ఇంకా కర్డ్ రైస్ అయితే చాలా ఇష్టంగా తింటుందండి. రసం అన్నం అయితే అస్సలు తిందు. బట్ ఈరోజు రసం చేయలేదు కదా అందుకని చెప్పి ఎగ్ పెట్టిన. బట్ ఎగ్ కొంచెం కారంగా అనిపించింది అనుకుంటా, ఎందుకంటే మేతి కదా, కాస్త చేదు అండ్ కారం అనిపిస్తుంది కాబట్టి తనైతే అస్సలు తినడానికి ఒప్పుకోలేదు. అందుకే ఇంకా కర్డ్ రైస్ అయితే పెట్టేసినాను. ఇంకా చిట్టుతల్లి 4 నుంచి 5 ముద్దలే తిన్నది, ఇంకా అంతకంటే ఎక్కువ తినలేదు.
ఇంకా కొంచెం వాటర్ అయితే పట్టించేసి ఫేస్ అయితే క్లీన్ చేసేసినాను. అండ్
మా మేడం గారికి నిద్ర వస్తూ ఉందన్నమాట. సో ఓకే, తను నిద్రపోయేప్పుడే నేను కూడా కాసేపు నిద్రపోతా అని చెప్పి నేను కూడా లంచ్ చేసేస్తున్నాను. ఇంకా మా లంచ్ రెసిపీస్ వచ్చి egg methi curry, rice, curd, salt, ఇంకోటి వచ్చి వాటర్, ఇది వచ్చి సర్వ్ చేసేసుకోవడానికి ప్లేట్. సో చక్కగా సర్వ్ చేసేసుకుంటున్నాను. అండ్ మీకు ఆల్రెడీ చెప్పినా కదా, మేతి కర్రీ వల్ల యూజెస్ అనేవి షుగర్ పేషెంట్స్ తింటే చాలా మంచిదండి. షుగర్ అనేది ఖచ్చితంగా కంట్రోల్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరైతే ఏదో ఒక కర్రీతో పాటు కాంబినేషన్గా తినటం అయితే అలవాటు చేసేసుకోండి. అండ్ నా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ చిట్టి తల్లిని అయితే బజ్జు పెట్టేసినాను. అండ్ చూడండి, తన ఫ్రెండ్తో పాటు తను ఎంత ముద్దుగా పడుకుందో. పడుకునేటప్పుడు చాలా ముద్దుగా ఉంటుంది. అండ్ నార్మల్గానే ముద్దుగానే ఉంటుంది అనుకోండి, బట్ అల్లరి చేస్తేనే రెండు వేయాలనిపిస్తుంది. బట్ చిన్నపిల్ల కదా, అందుకే ఆలోచిస్తున్నాను. అండ్ తనతో పాటు నేను కూడా కాసేపు అట్లా పడుకున్నా. అండ్ మేమైతే నిద్రలేచేపటికి 5 అయింది. చిట్టలు ఇంకా నిద్రపోతూనే ఉంది. ఈలోగా ఆల్రెడీ ఆఫ్టర్నూన్ వాష్ చేసి ఆరబెట్టిన పప్పులను అయితే నేను కొంచెం ఫ్రై చేసేసుకుంటున్నాను. సో ఫ్రై చేసేసుకోవడం అంటే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసేసుకొని దీన్ని అయితే చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టడం కూడా ఎట్లా పట్టుకోవాలంటే
చాలా మెత్తగా పట్టేసుకోవాలి. 6 to 12 months అనుకోండి బాగా సాఫ్ట్గా మెత్తగా కొట్టుకోవాలి. లేదు 12 మంత్స్ దాటిపోయింది అనుకోండి కొంచెం బరక బరకగా కొట్టుకుంటే అప్పుడే వాళ్ళకి సాఫ్ట్ ఫుడ్తో పాటు కొంచెం సాలిడ్ ఫుడ్స్ కూడా అలవాటు అవుతాయి. సో అందుకని చెప్పి కొంచెం బరకగా కొట్టుకుంటేనే మంచిది. అండ్ మన ఉగ్గు పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఈసారి సెరెలాక్ ప్లేస్లో ఈ ఉగ్గునైతే ట్రై చేయండి. అండ్ ఎట్లాగో 5:30 అయిపోయింది కదా అని చెప్పి నా కోసం చాయ్ అయితే పెట్టుకున్నా. అండ్ యాక్చువల్లీ మేమైతే పార్క్కి వెళ్దాం అనుకున్నాం, బట్ తనైతే లేడు కదా. అండ్ చిట్టుతల్లి కూడా నిద్రపోతూ ఉంది, ఇంకా నాకైతే ఇంట్రెస్ట్ రాలేదు. బట్ బయట క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు బయటికి వెళ్తే వాకింగ్ కానీ లేదా పార్క్ కానీ చాలా బాగుంటుంది. మీరైతే మిస్ అవ్వకుండా వెళ్ళండి. అండ్ నేనైతే చాయ్తో పాటు కొన్ని బిస్కెట్స్ కూడా తీసేసుకున్నాను. అండ్ చిట్టితల్లి లేచేలోగా మళ్ళీ ఉగ్గు అయితే ప్రిపేర్ చేయాలి. ఇంతే అండి, ఈ రోజుకి వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching and please do like, share and subscribe to my channel Janu Sankar's vlogs. Tata.